ఈ సినిమాలో సాంగ్
అవును.
దీంట్లో ఏంటంటే షెకావత్తుని ఛాలెంజ్ చేస్తుంటాడు, అంటే పోలీస్ ఆఫీసర్ని ఛాలెంజ్ చేస్తుంటాడు.
అవును. అవును.
ఈ వీడియో ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు? కరెక్ట్గా ఆయన లోపలికి పోయాడు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఒక గంటకి ఈ వీడియో బయటకు వచ్చింది. మరి ఎవరు రిలీజ్ చేశారు కానీ రిలీజ్ చేసి కొంచెం మరింత దానికి మసాలా యాడ్ చేసేటువంటి పరిస్థితి కనపడింది.
స్పైసెస్. యా.
సరే ఇది ఏంటి పట్టుకోమని చెప్పని సవాల్ విసరటం అనమాట. ఇది అదొక ట్రెండ్ అయింది. మరి మొత్తానికి అది ఎవరు రిలీజ్ చేశారో కానీ అదొక బాగా ట్రోల్ అవుతూ ఉంది.
యా.
సరే ఇప్పుడు విషయం ఏంటంటే సమస్య కాంప్రమైజ్ అవుతూ ఉంది.
సమస్య పోయినట్లే. యా.
మామూలుగా అయితే ఇప్పటి వరకు విచారణ జరిగేది, కాంప్రమైజ్ కాకపోతే రాత్రి తొమ్మిది గంటల వరకు లేదా పది గంటల వరకు కూడా విచారణ కొనసాగుతూ ఉండేది.
ఓహో! ఓకే. కూడా విచారణ
అడిగిన క్వశ్చన్ అడుగుతారు, మంచిగా టీ ఇస్తుంటారు, మంచిగా భోజనం పెడతా ఉంటారు.
హ్మ్.
సరే ఓపికగా కూర్చొని వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఒకరు అయిపోయిన తర్వాత ఒకరు మళ్ళీ అదే సమాధానాలు ఉంటాయి. కొంచెం సమస్య
శాంతియుతంగా అంటారు.
శాంతియుతంగా ఉంది కాబట్టి రెండున్నర గంటలకు విచారణ పూర్తయి పంపించి వేయటం జరిగింది.
యా.
ఇది ఓవరాల్గా. ఇది ఇంకొక ఇందాక ఎవరో క్వశ్చన్ రైజ్ చేశారండి, అల్లు అర్జునుతో పాటు సినిమాకి రష్మిక కూడా వెళ్ళింది.
యా. అవునండి.
మొత్తం ఇరవై ఒక్క మంది మీద కేసులు పెట్టారు.
అవును సార్.
అందుట్లో పాపం ఆ సంధ్య థియేటర్ అందరి మీద పెట్టారండి.
పెట్టారు. అవునండి.
ఆ సంధ్యా థియేటర్లో ఎవరైతే డైరెక్టర్లుగా పార్ట్నర్లుగా ఉన్నారో పాపం వాళ్ళ కుటుంబం కుటుంబం మీద కేసులు పెట్టారు, ఆడవాళ్ళ మీద కూడా పెట్టారు.
తొందర. అవును.
ఎవరైతే ఆ థియేటర్ని మేనేజ్ చేస్తున్నారో, ఎవరైతే ఆ ఎండీ ఉన్నారో ఆయన మీద పెడితే సరిపోయేది. అంతేగాని దాంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని పెట్టడం అనేది కొంచెం అది సరైంది కాదనిపించింది.
యా.
ఒకటి, ఆడవాళ్ళ పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు. రెండు, అల్లు అర్జును, అల్లు అర్జున్ మేనేజరు, అల్లు అర్జున్ బౌన్సరు, అల్లు అర్జును ఇది వీళ్ళు ఎనిమిది మంది.
యా. అవును. అవును.
తర్వాత మైత్రి మూవీసు ప్రొడ్యూసర్స్ అన్నారు, అంటే మైత్రి నవీన్ని మైత్రి రవిని కూడా యాడ్ చేశారు.
ప్రొడ్యూసర్స్. అవును. రవి గారు యాడ్ చేశారు.
మరి మైత్రి నవీన్ రవి ఆ రోజు థియేటర్లో ఉన్నట్టు లేరు, వాళ్ళు థియేటర్కి అటెండ్ కాల.
అవును.
కానీ ఆ రోజు రష్మిక అటెండ్ అయింది.
రష్మిక. అవునండి.
దేనికి? ఆ సినిమాకి.
అవును.
రష్మిక తన ముందే కూర్చొని ఉంది, వచ్చేటప్పుడు కూడా వాళ్ళతో పాటు కలిసి వచ్చారు కదా.
తన వెనకాలే వచ్చేసారు. అవునండి. యా.
కానీ రష్మిక రష్మిక పేరు పెట్టలేదు. ఎందుకనో, ఎందుకు పెట్టలేదు మరి రష్మిక పేరు?
పెట్టలేదు.
ఏమంటారు రాజు గారు?
ఎప్పటి నుంచో జరుగుతుంది అదండి డిస్కషన్ ఇది.
మరి ఎందుకు పెట్టలేదు అంటారు? మరి వీళ్ళందరి మీద పెట్టారు, వీళ్ళ ఎనిమిది మంది మీద పెట్టారు, మైత్రి వాళ్ళ మీద.
పెట్టాలి కదండి. అంటే మరి ఇప్పుడు అల్లు అర్జున్ మరి భార్య మరి ఆవిడ ఉన్నారు కదండి, మరి ఆవిడ పేరు పెట్టలేదుగా. ఎస్, అది
అంటే ఆవిడంటే సరే ప్రేక్షకురాలుగా వచ్చింది భారీగా, కానీ ఈమె హీరోయిన్ కదా, ఇప్పుడు ఏమని చూడటానికి కూడా వచ్చి ఉంటారు కదా అక్కడికి, ఏమో కూడా ఉండి ఉండాలి కదా.
యా. యా.
కానీ ఏం మీద మాత్రమే పెట్టలేదు, ఏం మీద మాత్రం పెట్టలేదు, కేసు అయితే పెట్టలేదు.
పెట్టలేదు, పెట్టలేదండి అసలు. ఆవిడ ఆవిడ పేరేనా పెట్టలేదు అసలు.
సరే అండ్ అదర్స్ అన్నారు కాబట్టి మళ్ళీ పెడతారేమో.
అందుకని అదర్స్ అని పెట్టారేమో అది.
మరి పాపం రష్మిక కూడా మళ్ళీ పెడతారేమో మరి ఆ వీడియో వేయండి, ఎక్కడ లోపల థియేటర్లోంచి బయటకు వచ్చిన వీడియో ఒకసారి.
దీనికి సంబంధించిన బైట్స్ కూడా ఉన్నాయి సార్. యా, బైట్స్ ఉన్నాయండి. దీని మీద కూడా ఫ్యాన్స్ కూడా ఒక ఆడియో రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి వీడియో వీడియో ఒకటి రిలీజ్ చేశారు.
అవునా, ఒకసారి అది ప్లే చేయండి.
ఎస్, బైట్స్ కూడా ఉన్నాయి సార్.
సంధ్యా థియేటర్ ఘటనలో ఇటీవల కాలంలో వచ్చిన అనేక రకాల ఊహాగానాలపై ప్రజలకు వాస్తవాలు తెలియజేసే ప్రయత్నంగా ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో సంధ్యా థియేటర్లో ఉన్న అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ని సమగ్రంగా పరిశీలించిన తర్వాత అర్థం చేసుకుని ఒక వాస్తవాన్ని మీ ముందుకు ఉంచబోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న వాస్తవ దృశ్యాలు డిసెంబర్ నాలుగవ తేదీ రాత్రి.
బైట్స్.
సరే, ఇది వాళ్ళ వర్షను ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిమానులు వాళ్ళ వర్షన్ చెప్పుకునేటువంటి ప్రయత్నానికి చేశారు.
Yeah yeah
దీంట్లో కొన్ని అంశాలు కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. గేటు ఓపెన్ చేసింది పోలీసులే, లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టింది పోలీసులే మనం చెప్తున్నట్లుగా, తర్వాత బయటికి తీసుకొచ్చి ఎక్కించి పంపిస్తున్నటువంటిది అవన్నీ కూడా ఆ దృశ్యాలు చూసిన తర్వాత కొంచెం ఎవరైతే చనిపోయినటువంటి రేవతి భర్తకు కూడా మూడు గంటలకు ఇన్సిడెంట్ తెలిసిందంట, తెల్లారుజామున అర్ధరాత్రి చనిపోయింది అని.
yeah Revathi, yeah,
మరి ఆయనకి అప్పుడు తెలిసినప్పుడు మరి అప్పటికప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎలా చెప్తారనేది కూడా వాళ్ళు దాంట్లో కొంత ప్రశ్నించారు. సరే చూడాలి ఇవన్నీ.
టెక్నికల్గా యా బైట్.